మాతాజీ గారిని ఈ యొక్క పాసురం చదవమని చెప్పి కోరుకుందామా? హరే కృష్ణ. లేరా మాతాజీ వారు? సరే, ఓకే. మాతాజీ, నా గొంతు వినిపిస్తుందా కరెక్ట్గా?
క్లియర్ గా ఉంది ప్రభు. క్యారీ ఆన్ ప్రభు.
సరే, ఈరోజు రేవతి గోపి మాతాజీ గారు లేనట్టున్నారు కాబట్టి మీరు ఎవరైనా చదువుతారా, లేకపోతే నేను చదవనా?
మీరు చదవండి ప్రభు. తమిళ కదా ఫస్ట్.
ఓకే Okay, right. ఈరోజు 12వ పాసురము చదివి ప్రారంభిస్తాము. కణైத்திலம் கற்றெருமை கன்றுக்கிறங்கி நினத்து முளை வழியே நின்று பால் சோரா நினைத்தில்லாம் சேராக்கும் நற்செல்வான் தங்காய் பனித்தலை வீழ் நின் வாசற் கடைப்பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் சென்று மனத்துக்கினியானை பாடவும் நீ வாய் திறவாய் இனித்தான் இழிந்திராய் இதென்ன பேருறக்கம் அனத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய். హరే కృష్ణ. ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే, నిన్నటి పాసురంలో ఏమో 11వ పాసురంలో ఏమో ఆవులు పెట్టుకొని ఉన్నారు అని చెప్పి అనుకున్నాం కదా. ఈరోజేమో గేదెలు అనమాట. ఆ గేదెలు వీళ్ళింట్లో కూడా చాలా గేదెలు ఉన్నాయి. ఆ గేదెలు బాగా పొదుగుతూ ఉన్నాయి. మరి ఆ గేదెల దగ్గర నుంచి పాలు పితకటానికి ఆ అమ్మాయి ఈ యొక్క గోపిక వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, పితకటం లేదు. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, ఆయన వేరే పని మీద వెళ్ళిపోతున్నాడు. అందువల్ల ఆ గేదెలు తన యొక్క దూడలను తలుచుకొని ఆ దూడలు పాలు తాగుతున్నాయి అనుకొని, ఎందుకంటే ఆ సమయం వచ్చినప్పుడు వాటికి పాలు పితకాలి. పాలు పితికేటప్పుడు ఏం చేయాలి? మొదట వాళ్ళ దూడను తీసుకొని వస్తారు. ఆ దూడ కాసేపు పాలు తాగుతుంది అనమాట. ఆ దూడ పాలు తాగేటప్పుడు తల్లికి ఆనందం అనమాట. సంపూర్ణంగా పొదుగు నిండా పాలు వస్తాయి దాంట్లోకి. కాసేపు పాలు తాగిన తర్వాత ఆ దూడను తీసుకెళ్ళి కట్టేస్తారు. ఆ తర్వాత మనము పాలు పితుక్కోవచ్చు అనమాట. కానీ ఇక్కడ ఆ దూడను వాళ్ళు వదిలిపెట్టలేదు, ఎవరూ లేరు అక్కడ పట్టించుకోవటానికి. ఆ కారణంగా ఆ తల్లి దగ్గర నుంచి పాలు అలా కారిపోతూ ఉన్నాయి అంటున్నారనమాట. అలా వాళ్ళ ఇంట్లో వందల వందల గేదెలు ఉన్నాయి. ఆ పాలన్నీ కూడా కారి వాళ్ళ ఇంటి చుట్టూ ఆ పాలతో బురద అయిపోయింది అంటున్నారనమాట. ఇంకోటి ఏమంటే, ఈ మార్గశీర్ష మాసంలో ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది కదా, మంచు పడుతూ ఉంటుంది. ఆ మంచు ఆ పాలు కలిసి అక్కడ బురద బురదగా అయిపోయింది అంటున్నారనమాట. మరి వీళ్ళ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు అని చెప్తున్నారు. వీళ్ళ అన్నయ్య ఏమో చాలా గొప్పవాడు, మహాసంపన్నుడు. మరి ఆయన పాలు పితకకుండా వేరే కృష్ణుడి పని మీద వెళ్ళిపోయాడంట. ఆయన కృష్ణ సేవలో వెళ్ళిపోయాడు. మరి అటువంటి గొప్ప సంపన్నుడైనటువంటి చెల్లెల మీ అన్నయ్య ఏమో కృష్ణ కైంకర్యం కోసం వెళ్ళిపోయాడు, మరి నీవు మాత్రం ఇంకా నిద్ర లేకుండా అలాగే ఉన్నావేంటమ్మా అని అంటున్నారనమాట. మరి నువ్వేమో ఆ కృష్ణ భగవాన్ని తలుచుకొని నువ్వు గాఢంగా నిద్రపోతూ ఉన్నావు. ఆ కృష్ణుడు తన యొక్క భక్తులను, తన యొక్క చెలికత్తెలను, లేకపోతే గోపికలను, బృందావనంలో గోపికలను అయినా ఏడిపిస్తూ ఉంటాడు. అందువల్ల మేము ఈరోజు ఆ కృష్ణుడు కాకుండా రాముడు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా గొప్ప అవతారము భగవంతుడు అని చెప్తున్నారనమాట. మర్యాద పురుషోత్తముడు రాముడు, ఆయన ఆడవారికి ఎవరైనా ఏమైనా చేశారంటే, లేకపోతే వాళ్ళ భక్తులను ఏమైనా చేశారనుకోండి, కోపం వచ్చేస్తుంది ఆయనకి. ఆయన శాంత పురుషుడు. శాంత పురుషుడిగా ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క భక్తుల్ని కానీ ఆడవారిని ఎవరైనా అగౌరవపరిచారంటే కోపం వచ్చేసి, ఆ కోపంతో ఆయన ఏం చేశాడు, ఈ లంకా ఆధీశుడైనటువంటి రావణాసురుణ్ణి తన యొక్క బాణంతో గుండెలు చీల్చి చెండాడాడు అని చెప్తున్నారనమాట. అటువంటి రాముడిని మేము కీర్తించి ఈరోజు పాడుకోబోతున్నామమ్మా. మరి నీవు ఇవన్నీ విని కూడా నిద్ర లేకుండా ఉంటున్నావు, నిద్ర లేకుండా ఉంటున్నావే. మరి మీ ఇంటి గుమ్మం ముందు మేము నిల్చుకొని ఉన్నాము, ఇక్కడేమో ఈ యొక్క ఈ చలి వల్ల మంచు కురుస్తూ ఉంది. అది ఎలా కురుస్తుందంటే వర్షంలాగా కురుస్తుంది. మేము మా తల మీద చేతులు పెట్టుకొని మీ గుమ్మం ముందు నిల్చుకొని నీకోసం వేచి ఉన్నాం కదమ్మా. మరి నువ్వు నిద్ర లేకపోతే ఎలాగమ్మా, ఇదేమన్నా బాగుందా? నిద్ర లేవమ్మా తొందరగా. నీవు ఇంకా కూడా నిద్రపోతున్నావంటే ఊళ్ళో వాళ్ళందరికీ కూడా నీకు గాఢ నిద్ర గురించి తెలిసిపోతుంది కదమ్మా, తొందరగా నిద్రలేవా అని చెప్పి ఈ యొక్క పాసురంలో ఆ యొక్క గోపికను నిద్రలేపుతున్నారనమాట. ఇక్కడ ఆచార్యులు దీని గురించి అద్భుతంగా వర్ణిస్తున్నారనమాట. గోదాదేవి ఈ పాసురము ఎటువంటి మనోభావముతో ఈ పాసురం రాశారు అనే దాని గురించి ఆచార్యులు ఏం చెప్తున్నారంటే, మొదట 11వ పాసురం 12వ పాసురంకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అనే దాని గురించి మనం చెప్పుకోవాలి. అదేమంటే 11వ పాసురం, నిన్నటి పాసురంలో వాళ్ళకు వంశాన్ని గురించి చెప్పారు. ఆ గోవుల దగ్గర నుంచి వాళ్ళు పాలు పితుకుతారు అని చెప్తున్నారన్నమాట. మరి చాలా బలశాలిలుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. అన్ని గోవులు బాగా బలమైనటువంటి గోవుల దగ్గర నుంచి పాలు పితుకుతారు, వాళ్ళు బాగా ఐశ్వర్యులు, సంపన్నులు అని చెప్పడం జరిగింది. అది వాళ్ళ యొక్క స్వధర్మము. నేను అనుకున్న వాళ్ళ గురించి కృషి, గోరక్ష, వాణిజ్యము. మరి వాళ్ళు వైశ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క కార్యక్రమం ఏంటి, ధర్మం అనేది ఏంటి? మూడు కార్యక్రమాలు అనుకున్నాం కదా, వ్యవసాయము, గోసేవ, వ్యాపారం అనుకున్నాము. ఇక్కడ అదేవిధంగా ఈ యొక్క గొల్లవాళ్ళు గో సంపద, వీళ్ళకి గోసేవ చేసుకుంటున్నారు. మరి నిన్నటి గోపికన కుటుంబాన్ని గురించి చెప్పుకునేటప్పుడు వాళ్ళు అవన్నీ కూడా సక్రమంగా చేసుకున్నారు స్వధర్మ. మరి ఈరోజు పాసురంలో ఈ గోపిక యొక్క అన్నయ్య, ఆయన కూడా ఒక భక్తుడు, కానీ స్వధర్మం అనేది ఏంటి, పాలు పిండుకోవటము, ఆ కార్యక్రమం ఆయన చేయట్లేదు. మరి అది తప్ప కాదా అనేటువంటిది చర్చ అన్నమాట దీంట్లో. దాని గురించి మనము ఆచార్యులు ఏం చెప్తున్నారు అని తర్వాత చూసుకుందాము. మరి గోవులు తన యొక్క సంతానాన్ని, దూడలను తలుచుకొని అలాగా మైమరిచి పాలు చేస్తున్నాయి, పాలు కారిపోతున్నాయి అని చెప్తున్నాం కదా. మరి దీనికి అర్థం ఏమంటే ఆచార్యులు చాలా కరుణామూర్తులు అన్నమాట. కరుణ, కృప అనేటువంటి రెండు వార్తలు ఉన్నాయన్నమాట. కరుణ అంటే ఏమంటే మనం అడగపోయినా ఇచ్చేది కరుణ, కృప అంటే మనం కోరుకుంటే ఇచ్చేది కృప అన్నమాట. అలా ఆచార్యులు చాలా కరుణామయులు అన్నమాట. వాళ్ళు అన్ని వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని అన్నీ కూడా తీసుకొని భక్తులకు అది ఇస్తున్నారనమాట. ఎందుకంటే భక్తులు ప్రజలైనటువంటి వాళ్ళు నిజమైనటువంటి జ్ఞానం లేకుండా ఉంటారనమాట. సంపూర్ణ జ్ఞానం అనేది వాళ్ళకు ఉండదు. భక్తులకి జ్ఞానం ఉంటుంది అనుకుందాము, చాలామంది భక్తులు కాకుండా ఉన్నారు కదా. అటువంటి వాళ్ళకి అందరూ కూడా ఈ జ్ఞానాన్ని వాళ్ళు ఉపదేశిస్తారనమాట. ఆచార్యులు ఏం చేస్తారు, జ్ఞానం పొందిన తర్వాత ప్రపంచంలో అనేక ప్రదేశాలకి వెళ్తారనమాట. వెళ్ళి అక్కడ వాళ్ళకి ఉపదేశం అనేది చేస్తారనమాట. ప్రవచనములు చేస్తారు, ఉపదేశం చేస్తారు. తద్వారా వాళ్ళు ఆ భాగవత శాస్త్రాల్లో ఉన్నటువంటి వేద సారాంశాన్ని అందరూ కూడా పంచిపెడతారు. వాళ్ళ అడిగిన వాళ్ళకి మాత్రమే కాకుండా అడగని వాళ్ళకు కూడా ఈ కృప ఇస్తారనమాట, కరుణ ఇస్తారనమాట. అందువలన వాళ్ళని కరుణామయులు అంటారనమాట.
ఆ రూపంగా ఆచార్యుల్ని మనము చైతన్య మహాప్రభు కానీ శ్రీల ప్రభుపాదులు కానీ మన యొక్క గురు పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా మనం అనేక మంది ఆచార్యులను చూస్తున్నాం అనమాట. ఆచార్యులు అందరూ కూడా ప్రపంచంలో అన్ని ప్రదేశాలకు వస్తారు. వచ్చి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని అందరికీ ఫ్రీగా పంచిపెడతారనమాట. ఇప్పుడు శ్రీ శ్రీ వద్దిపర్తి పద్మాకర్ రావు అనేటువంటి గురువు గారు దుబాయ్కి వచ్చారనమాట. వాళ్ళు మన ఇంట్లో ఉన్నారన్నమాట, ఆతిథ్యం స్వీకరించారు. వచ్చి అందరికీ కూడా ఫ్రీగా ఉపదేశం చేస్తున్నారు. ఆయన చాలామంది వచ్చి ఆయన ఉపదేశం వింటున్నారు. ఆయనకున్నటువంటి జ్ఞానాన్ని ఆయన ప్రపంచం అంతా పంచిపెట్టాలనే దానికోసము రావటం అందరికీ చెప్పడం అనేది జరిగిందనమాట. ఇదే విధంగా మనం అనేక మంది ఆచార్యులను చూసాము. ఆచార్యులు అందరూ కూడా ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ ఫ్రీగా పంచిపెడుతున్నారనమాట. మరి ఆ విధంగా ఆ గోవుల యొక్క పాలు కారిపోతూ ఉన్నాయి అని చెప్తున్నారన్నమాట. తర్వాత మరి ఈ యొక్క గోపిక యొక్క అన్నయ్య పాలు పితకలేదు కదా, తన యొక్క స్వధర్మము అది చేయకుండా ఉండటము అది సరికాదా అనేటువంటి ఒక ప్రశ్న వస్తుందన్నమాట. మరి ఆయన కృష్ణ కైంకర్యములో, భగవంతుని యొక్క కైంకర్యములో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన స్వధర్మము నిర్వర్తించకపోయినప్పటికీ కూడా తప్పు లేదు అనేటువంటి విషయం ఇక్కడ ఆచార్యులు చెప్తున్నారనమాట. మన యొక్క జీవితాన్ని ఎప్పుడు కూడా మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి? చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? జీవేర స్వరూపోహే కృష్ణేర నిత్య దాస అన్నారనమాట. ఆ విధంగా మనము కృష్ణ దాసునికి ఉన్నటువంటి ఒక భావములో ఉండాలన్నమాట. ఆ భావములో ఉండి భగవంతునికి సేవ చేసుకోవాలి. ఇది కాకుండా మన యొక్క స్వధర్మము పాలించకుండా మనము నిద్ర మత్తుతో ఉన్నాం అనుకోండి, మనం చేయవలసిన కార్యక్రమం చేయకుండా ఉన్నామంటే అది తప్పు అనమాట. అలా ఉండకూడదు అని చెప్పబడింది. ఎప్పుడైతే మనం కృష్ణ కైంకర్యంలో ఉన్నామో మనం చేయవలసిన స్వధర్మాన్ని చేయలేకపోయినప్పటికీ కూడా అందులో ఎటువంటి తప్పు లేదు అని ఆచార్యులు చెప్తున్నారన్నమాట. ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే, కృష్ణ భగవానుడు కూడా ఏం చేశారు, వేదాల సారాన్ని అన్నీ కూడా తీసి అర్జునుడికి భగవద్గీత రూపంలో ఉపదేశించారనమాట ఆయన. కాబట్టి ఆ వేదాల సారాన్ని అన్నింటినీ కూడా ఇక్కడ పాలు అంటున్నారు. ఆ కృష్ణ భగవాన్ని ఏమంటున్నారు, గోవులను మేపేటువంటి గోపాలక అంటున్నారనమాట. ఆ గోపాలకుడుగా కృష్ణుడు ఆ వేద సారాంశాన్ని అన్నీ కూడా తీసి భగవద్గీత రూపంలో అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడు అడిగాడా అంటే అర్జునుడు అడగలేదు, అయినా కూడా ఇచ్చాడంటే ఏమని అర్థం? కరుణ అనమాట. భగవంతుడి యొక్క కరుణ ఆ విధంగా ఉంటుంది. భగవంతుడు భక్తుల కోసము అనేక అనేక అవతారాలు తీసుకొని భౌతిక జగత్తుకు వస్తుంటాడు.
ఆయన వైకుంఠంలో కానీ గోలోక బృందావనంలో ఆనందంగా ఉండొచ్చు కదా, ఎందుకోసం వస్తున్నాడు ఇక్కడ? భక్తుల కోసం అన్నమాట. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి ఒక కార్యక్రమం కోసం వచ్చి తన యొక్క అనేకమైన లీలలు చేస్తున్నాడు. ఆ లీల ద్వారా ఆయన అందరికి కూడా భక్తులకి ప్రత్యేకంగా ఆనందాన్ని ఇచ్చేదానికోసం ఆయన వస్తున్నాడు అన్నమాట. తర్వాత ఏం చెప్తున్నారంటే ఇక్కడ నీ యొక్క అన్నయ్య చాలా సంపద కలిగినటువంటి వాడు, నర్చెలు అని అంటున్నారు. మరి చెల్వం అంటే సంపద అన్నమాట. ఆ సంపద అనేది ఇక్కడ రెండు విధాలుగా అనుకోవచ్చు. అంటే భగవంతుని కైంకర్యం చేసేదానివల్ల వాళ్ళకి ధనం అనేది భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనేది ఒకటనమాట. రెండవది, ఈ యొక్క సంపద అనేది భక్తి మార్గంలో మనం భగవంతునికి చేసుకునేటువంటి సేవ అనేది ఉత్తమమైనటువంటి సంపద అంటున్నారనమాట. ఎందుకయ్యా అలాగంటే మరి మనం చేసుకునే భక్తి కార్యక్రమం అనేది ఈ జన్మతో మనకు తరిగిపోదండి, జన్మ జన్మలకు మనతో పాటు వస్తుందన్నమాట. కృష్ణ భగవానుడు ఈ విషయాన్నే అర్జునుడికి చెప్పాడనమాట. మరి నువ్వు భక్తి మార్గంలో చేసేటువంటి ఒక సేవ జన్మ జన్మలకు నీతో ఉంటాయి. మరి ఆ మధ్యలో నువ్వు చేయలేక నువ్వు ఆగిపోయావు అనుకో, అప్పటికి కూడా నువ్వు ఎంత భక్తి సేవ చేశావో అంత ఉంటుంది నీతో పాటు, అంటే నీ యొక్క జీవాత్మతో పాటు వస్తుంది. మరి మరు జన్మలో కూడా నువ్వు ఒక ఉత్తమమైనటువంటి ఒక కుటుంబంలో జన్మ తీసుకొని మళ్ళీ కూడా నువ్వు ఆ భక్తి సాధన చేయగలుగుతావు అని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. అదే భగవంతుడి యొక్క కరుణ అన్నమాట మనకి. ఇంకా ఇక్కడ ఆచార్యులు భగవంతునికి సేవ చేసుకునే వాళ్ళ గురించి రెండు విధాలుగా ఇక్కడ చెప్తున్నారనమాట. అదేంటంటే ఒకటి లక్ష్మణుడు. లక్ష్మణుడు కూడా తను స్వధర్మము ఏమీ చేయలేకపోయాడు. రాజుగా రాజు కుటుంబంలో ఉన్నాడు కదా, రాజు కుటుంబంలో ఉండి ఆయన చేయవలసిన కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అంటే అగ్నిహోత్రాలు ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన చేయలేకుండా ఆయన యొక్క అన్నయ్య తర్వాత సీతామాతకు సేవ చేసుకునే దానికి వాళ్ళ కోసము అరణ్యవాసం అజ్ఞాతవాసం గెలిపాడనమాట. అయినప్పటికీ కూడా ఆయన యొక్క గొప్పతనం గురించి చాలా చెప్పబడింది. ఆయనకి ఏమన్నారు, లక్ష్మణుణ్ణి ఆయనకు ఒక మంచి ఒక బిరుదు అనేది ఇవ్వటం జరిగిందనమాట. లక్ష్మీ సంపన్న అన్నారన్నమాట లక్ష్మణుని గురించి. అదేవిధంగా గజేంద్రుడు ఏం చేశాడు, గజేంద్ర మోక్షం కథ మనకందరికి తెలుసు కదా. గజేంద్ర మోక్ష స్తోత్రంలో గజేంద్రుణ్ణి ఆ ముసలి కాలు పట్టుకొని 1000 సంవత్సరాలు పీడిస్తూ ఉన్నప్పటికీ కూడా విపరీతమైనటువంటి నొప్పిలో ఉన్నాడు, మరణించే సమయం వచ్చేసింది అనుకుని భగవంతుని ప్రార్థన చేస్తున్నాడు. ఆ విష్ణుమూర్తి ఆ ప్రార్థన విని పరుగు పరుగున అక్కడికి వచ్చాడు కదా.
ఆ నొప్పిలో ఉన్నప్పుడు కూడా ఆయన ఏం చేశాడంటే ఆ కొలంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి తామర పుష్పాన్ని తీసి ఆ భగవంతుడికి తన యొక్క తొండంతో అర్పించాడనమాట. అదే భక్తి అనమాట. మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా భగవంతునికి మనం సేవ చేసుకోవాలి అనేటువంటి భావం అనమాట. అందువల్ల ఆ గజేంద్ర మోక్ష స్తోత్రము ద్వారా గజేంద్రము చాలా గొప్ప, గజేంద్ర అంటే గొప్ప వైభవము కలిగిందనమాట. ఇంకొక విషయం ఏమంటే విభీషణుడు అనమాట. విభీషణుడిని శ్రీమాన్ అనేటువంటి బిరుదు ఆయనకి ఇచ్చారు. ఎందుకయ్యా అంటే ఆయన రాక్షసుల వంశములో ఉన్నప్పటికీ కూడా రాముల వారిని గురించి తెలిసినప్పటికీ ఆయనకి అద్భుతమైనటువంటి భక్తి ఆయనలో కలిగి వాళ్ళ అన్నయ్యని అందరినీ వదిలిపెట్టేసి రాముల వారి పక్క వచ్చేసారనమాట. ఎప్పుడెప్పుడు రాముల వారిని దర్శనం చేసుకుందామా అని ఆయన కాచుకోని ఉన్నాడంట ఆయన. మరి అంతేకాకుండా ఆయనతో పాటు వాళ్ళ చెల్లెలు కూడా, ఆవిడ పేరు త్రిదాటానో ఏదో ఉందన్నమాట. ఆవిడ కూడా సీతమ్మ వారికి సేవ చేసుకుంటూ ఉందంట. చూడండి ఎంత గొప్ప కుటుంబం వాళ్ళు. భక్తులైనటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా భక్తులుగానే ఉంటారు, భక్తే కోరుకుంటారు అన్నట్టు మనకు ఆచార్యులు శ్రీల ప్రభుపాదులు వారు ఏం చెప్తారు? మరి భక్తులు ఎటువంటి మోక్ష ప్రాప్తి కోరుకుంటారు అనే విషయానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా నిజమైనటువంటి భక్తులు మోక్షప్రాప్తి కోరుకోరు. ఎందుకంటే మోక్షప్రాప్తి కోరుకున్నప్పుడు మనము భగవంతునికి సేవ చేసుకున్నటువంటి భాగ్యము తక్కువ ఉంటుంది మనకి. కాబట్టి మనము భక్తులుగానే ఉన్నాం అనుకోండి, ఎక్కడ ఉన్నా కూడా మనం భక్తులుగా ఉన్నామంటే ఏ లోకంలో ఉన్నా కూడా భగవంతునికి సేవ చేసుకున్నటువంటి భాగ్యమే మనకు కలగాలి అని కోరుకుంటారనమాట. మరి అటువంటి గొప్ప కుటుంబంలో పుట్టినటువంటి ఈ చెల్లెని గురించి చెప్తున్నారనమాట. ఓ అమ్మాయి, అటువంటి గొప్ప కుటుంబంలో పుట్టావు కదా, నువ్వు ఇంకా నిద్రపోవటం అనేది ఏంటి? మరి నువ్వు కృష్ణుని తలుచుకొని నిద్రపోతున్నామేమో, మేము రాముని గురించి కీర్తించుకుంటాము ఈరోజు అని చెప్పి ఆ రాముల వారి యొక్క గొప్పతనం వైభవాన్ని గురించి ఏం చెప్తున్నారు? సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎప్పుడు తీసుకొని వెళ్ళాడో లంకకి వీళ్ళందరూ బయలుదేరారు కదా. మరి వెళ్ళినప్పుడు అక్కడ ఆ రావణాసురుడు ఏం చేశాడంటే జటాయుని సంహరించాడు వెళ్ళేటప్పుడు. దాని తర్వాత హనుమంతుడిని అవమానించాడు, అంగదుడిని అవమానించాడు, ఇలాగ రామభక్తుల్ని అందరినీ కూడా చాలామందిని అవమానించాడు. వాళ్ళని విపరీతమైన గాయాల పాలు చేశాడనమాట. అప్పుడే రాముడికి కోపం వచ్చేసింది. అంతవరకు ఆయన శాంతపురుషుడిగా ఉన్నాడు. పోనీలే ఇతను సరే ఎప్పుడైనా కూడా తన యొక్క తప్పు తెలుసుకొని నా దగ్గరకు వచ్చాడనుకో, ఈయన మనం మన్నిస్తాము అనుకొని వాళ్ళు కాసేపు చూశారనమాట. రాములు వారు చూశారనమాట. కానీ ఎప్పటి వరకు కూడా ఆయన రాడే, అహంకారపూరితంలో ఉన్నాడనమాట ఆయన. మరి అహంకారం పూరితంలో ఉన్నటువంటిని రాముల వారు ఏం చేశారంటే ఒక బాణం వేసి ఆయన ఎప్పుడైనా చంపేసి ఉండొచ్చు కదా, ఇక్కడి నుంచే బాణం వేసి ఉండొచ్చు. కానీ అక్కడికి వెళ్ళి అతన్ని చూసి ఆయనకు ఉన్నటువంటి గర్వానికి కారణం ఏంటి అనేది చూశాడనమాట. ఆయనకున్నటువంటి ఐశ్వర్యాన్ని అన్నీ కూడా సర్వనాశనం చేపించాడు. ఆయనకున్నటువంటి భుజబల పరాక్రమాలన్నీ కూడా నాశనం చేపించాడు. ఆయనకున్న 10 తలలు, 20 చేతులు అన్నిటినీ కూడా, సారీ ఏమనుకోకండి, 20 చేతుల 10 చేతుల ఏదో ఒకటి చెప్పాను, ఆ యొక్క భావంలో చెప్తున్నాను అనమాట. వాటన్నిటిని కూడా ఖండించాడు. ఎందుకంటే అన్ని చేతులు ఉన్నాయంటే అన్ని రకాలైనటువంటి అహంకారములు ఆయనకు ఉన్నాయి అని అర్థం అనమాట. వాటన్నిటి నుంచి కూడా ఖండించి తర్వాత అంతిమంలో ఆయన బాణాన్ని వేసి ఆయన యొక్క గుండెల్లో గుచ్చుకొని ఆయన యొక్క దేహము చీలిపోయే విధంగా చేశాడు అనమాట. ఎందుకంటే అహంకారపూతిని ఎప్పుడు కూడా ఒకేసారి మనం చంపకూడదు. వాళ్ళని తనకున్నటువంటి అహంకారాలను తెలుసుకునేటువంటి ఒక సమయము, సందర్భము వాళ్ళకి ఇవ్వాలి అని స్వామివారు ఆ విధంగా చేశారనమాట. మనం కూడా ఎప్పుడైనా ఎవరైనా మన దగ్గర అహంకారంగా మాట్లాడారనుకోండి, వెంటనే మనం కోపంతో వాళ్ళ దగ్గర అలా చేయకూడదనమాట. వాళ్ళు అది తెలుసుకునే విధంగా మనము ప్రయత్నం చేయాలన్నమాట. వాళ్ళు తెలుసుకున్న తర్వాత భగవంతుడే మిగతా వాళ్ళని చూసుకుంటాడు. శ్రీల ప్రభుపాదులు వారు ఏం చెప్తారంటే, మీరు ఎవరి దగ్గరైనా కూడా మంచిగా మాట్లాడేది చేస్తూ కృష్ణ నామం వాళ్ళకి ఇచ్చేసేయండి చాలు, మిగతా అన్ని కృష్ణుడు చూసుకుంటాడు, అన్నీ మీరే చేయాలని అవసరం లేదు. మన కుటుంబంలో కూడా వాళ్ళు ఉంటారనమాట. అందరూ కృష్ణ భక్తులు కాలేరు. మన స్నేహితులు ఉంటారు, మన పక్కన అక్కన ఇంట్లో ఉన్న ఉంటారు, వాళ్ళందరూ కూడా భక్తులు కాలేరు. కొన్నిసార్లు వాళ్ళు ఇలా అహంకారపూరితంగా మాట్లాడుతూ ఉంటారనమాట. అటువంటి వాళ్ళ గురించి మనము బాధపడనక్కర్లేదు, కోప్పడనక్కర్లేదు. వాళ్ళకి కృష్ణ అనేటువంటి నామం మీరు ఇచ్చేసేయండి చాలు. ఒక్కసారి కృష్ణ అని వాళ్ళు పలికితే చాలు, అంతే, మిగతా అన్ని ఆ కృష్ణుడు చూసుకుంటాడు. వాళ్ళ హృదయంలోకి వెళ్ళి ఆ హృదయంలో ఉన్నటువంటి దౌర్బల్యాన్ని అన్నీ కూడా కృష్ణుడు తొలగించి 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 వాళ్ళు సంపూర్ణ భక్తులయ్యే విధంగా వాళ్ళని చేస్తారనమాట. మనం అందరం కూడా అంతిమ ప్రారంభంలో అలాగే సంపూర్ణ కృష్ణ భక్తులుగా మనం జన్మ తీసుకోలేదు. అలాగ వచ్చాము, అలా కలుసుకున్నాము. ఒక మంచి భక్తులు ఎవరైతే ఇలాగా క్లాస్ తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి చేరాము. అలా మెల్లమెల్ల మెల్లమెల్లగా చేరి మనం ఆ సంపూర్ణమైనటువంటి భక్తి మార్గంలో మనం వస్తున్నాం అనమాట. అదే విషయాన్ని ఇక్కడ ఆచార్యులు మనకి చెప్తున్నారు. ఈ కారణంగానే ఈ యొక్క గోపికను కూడా ఈ యొక్క గోదాదేవి నిద్ర లేపుతుంది అనమాట. తనతో పాటు అందరినీ తీసుకొని వెళ్తుంది. నేను నిన్న చెప్పినట్టు యాం పెట్ర ఇన్బం ఈ వయగముం పెరుగా అంటే నేను పొందినటువంటి ఆనందాన్ని ఈ ప్రపంచంలో ఉన్న అందరూ కూడా పొందుదురుగాక అనే దానికోసమే ఆవిడ ఒక్కొక్క గోపికని నిద్ర లేపుతూ తీసుకొని వెళ్తుంది. మరి ఈ గోపిక నిద్ర లేపేటప్పుడు, అమ్మాయి మీ ఇంటి ముందు మేమున్నాము, మరి ఇక్కడేమో మంచు కురుస్తూ ఉందమ్మా, మేమేమో మంచులో తరిసిపోతూ ఉన్నాము, పైనేమో మంచు కురుస్తుంది, మా హృదయంలో ఏమో భక్తి కురుస్తుంది, కిందేమో పాలు అలాగా కారిపోతూ ఉన్నాయంటే అన్నీ కూడా నీళ్లతోనే చెప్పారనమాట. మరి ఇంకొక విషయము, ఆచార్యులు ఏ విధంగా జ్ఞానాన్ని తీసుకొని మనకు వచ్చి ఇస్తారో దాన్ని ఇంకో విధంగా ఎలా కంపేర్ చేశారంటే, భగవంతుడు మేఘాల రూపంలో సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళనన్నిటి కూడా ఆవిరి చేసి మేఘాలను తీసుకొని వచ్చి ఆ మేఘాల నుంచి కావలసిన ప్రదేశాల్లో వర్షాన్ని ఇస్తాడు కదా అంటున్నారనమాట. ఆ విధంగా ఇక్కడ మంచు అనేది ఒక జ్ఞానం రూపంలో మనము అర్థం చేసుకోవాలి అంటున్నారు. మరి ఆ విధంగా ఈ యొక్క గోపిక నిద్ర లేపుతూ వాళ్ళు దేవాలయానికి వెళ్ళారు. అంటే ఇక్కడ ఒక కృష్ణుడినే కాకుండా కృష్ణుడి యొక్క భిన్న విభిన్నమైనటువంటి అంశాల గురించి కూడా వాళ్ళు ఇక్కడ చర్చించుకుంటున్నారనమాట. మరి ఒకరోజేమో ఏమన్నారు, ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి అన్నారు. అంటే వామన అవతారం గురించి చెప్పారు, కృష్ణావతారాన్ని గురించి చెప్పారు, రామావతారం, పరశురామ అవతారం, ఈ విధంగా భగవంతుని యొక్క అనేకమైనటువంటి అవతారాల గురించి ఇక్కడ కూడా చెప్తున్నారన్నమాట. మరి దీంట్లో శ్రీమద్ భాగవతంలో దీనికి సంబంధించినటువంటి శ్లోకాలు ఉన్నాయన్నమాట. ఒక రెండు దాంట్లో ఏం చెప్తున్నారు అని చర్చించుకుందాం. మరి రాముల వారిని గురించి ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్తున్నారంటే ఈ శ్లోకంలో 9వ స్కందము 10వ అధ్యాయము శ్లోక నంబర్ 22లో రామస్తం అహ పురుషత్ పురీషయన్న కాంతా సమాక్షం అసతాపహృత స్వావత్తే త్యక్త్వా త్రపస్య ఫలం అద్య జుగుప్సస్య యదాశ్చీకాలమివ కర్తుర్ అలంగ్య వీర్య. రామచంద్రుడు రావణునితో ఇలా అన్నాడు, నరమాంస భక్షులలో నీవు అత్యంత అసహ్యమైనటువంటి వాడివి. నిజానికి నీవు మలం వంటి వాడివి, నువ్వు కుక్కను పోలినటువంటి వాడు. ఎందుకంటే ఇంటి యజమాని లేని సమయంలో కుక్క వంటగదిలోకి వెళ్ళి తినుబండారాన్ని దొంగిలించి తినును కదా. అదేవిధంగా నేను లేని సమయంలో నా భార్య అయినటువంటి సీతాదేవిని అపహరించి తీసుకొని వచ్చావు కాబట్టి నీవు కుక్క వంటి వాడవయ్యా అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి యమరాజు పాపాత్ముల్ని ఏ విధంగా శిక్షిస్తాడు, అదేవిధంగా నేను కూడా నిన్ను శిక్షిస్తాను. నీవు అత్యంత అసహ్యమైనటువంటి వాడవు, పాపాత్ములు మరియు నువ్వు మహాపాపాత్ముడు, నువ్వు సిగ్గులేని వాడువు. ఈరోజు నేను ఎవరి ప్రయత్నం ఏది కూడా విఫలం కాకుండా నిన్ను శిక్షిస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఇంకొక శ్లోకం ఉంది, 23వ శ్లోక, అది కూడా చర్చించుకుందాము. ఏవం క్షిపం ధనుషి సందిత ముత్ససర్ణ బాణం సవజ్రమివ తద్ధృదయం వివేద సోసృగమ్మన్ దశముఖైర్న్య పతద్విమాన దాహేతి జల్పతి జనే సుకృతివర్తికా.
అంటే ఆ విధంగా రావణుని దూషించిన శ్రీరాముడు బాణం సంధించి వదలగా అది వజ్రాయుధం వలె ఆ దానవ హృదయంను చీల్చెను. అది గాంచిన రావణుని అనుచరులు హాహాకారములు చేయుచు అయ్యో ఎంత పని జరిగిపోయినది అని ఆక్రందించిరి. పుణ్య పరిపాకము నశించిన వాడు స్వర్ణము నుండి వెలువడు రీతిగా రావణుడు 10 ముఖముల నుండి రక్తమును గక్కుచు తన విమానము నుండి నేలకూలెను. పోతన భాగవతంలో కూడా ఒక శ్లోకం ఉంది, దాన్ని చర్చించుకుందాము. దశరథసూనుండేసిన విసికం హృదయం బుంధూర వివశుండగుచు నశ దశ దశకందరుండగూల నదు నద శవదనంబులన్ రక్తదారులన్ ధోరన్గన్. శ్రీరాముడు వేసిన బాణం హృదయాన్ని దూసుకుపోగా రావణుడు 10 నోట్ల నుండి రక్తం కారుతుండగా నేలకూలెను అని చెప్తున్నారనమాట. సమయం అయిపోయింది కాబట్టి ఇక్కడితో నేను విరామం చేసుకుంటాను. ఆండాళ్ తిరువడిగలే శరణం. హరే కృష్ణ. నాకు ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి పరమేశ్వర్ గౌరప్రభు గారికి, మన రసరాణి మాతాజీ గారికి, మరి ఇక్కడ విచ్చేసి ఉన్న అందరి భక్తులు కూడా నా యొక్క నమస్కారములు, ధన్యవాదములు. హరే కృష్ణ. నేనేమన్నా పాయింట్స్ వదిలిపెట్టేసి ఉంటే దయచేసి మీరు చెప్పగలరు. అంతేకాకుండా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కూడా అడగండి, మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. పాయింట్స్ ఏం లేవు ప్రభు, అన్ని కవర్ చేశారు. Thank you so much ప్రభు. ఇచ్చినట్టునే తీసుకున్నారు, చక్కగా చెప్పారు. Thank you ప్రభు. అంటే మనకి ధర్మరాజ్ ప్రభు, మళ్ళీ మన జగన్ ప్రభు.